క్రీస్తు దిన జన్మ మాసోత్సవాల సందర్భంగా స్థానిక శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘంలో ఉన్న అనాథలకు, వృద్ధ మహిళలకు సంస్థ ఆవరణంలో సోమవారం ఇండియా మానవ హక్కుల పరిరక్షణ సంఘం ఏపీటీజీ రాష్ట్రాల చైర్పర్సన్, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ మహిళా విభాగ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ఖండవల్లి లక్ష్మి ఉచితంగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. క్రీస్తు దిన జన్మ మాసోత్సవాల క్రిస్మస్ పర్వదినాల సందర్భంగా డిసెంబర్ 1వ తేదీన పేదలకు, వృద్ధులకు, అనాథలకు, వితంతులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేయడం ఆనవాయితీ అన్నారు.
నా పేరు ఖండవల్లి లక్ష్మి. మాది రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, దివాన్చెరువు గ్రామం. Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్, ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్, టీడీపీ జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శిగా నేను ముందుకు సాగడం జరుగుతుందండి. డిసెంబర్ 1వ తారీఖు అంటే మాకు క్రిస్మస్ పండుగ వాతావరణం నెలకొంటుంది కనుక ప్రతి సంవత్సరం వృద్ధులకు, వితంతులకు, అనాథులకు మేము మా ఫ్యామిలీ తరపు నుండి బట్టలు పెట్టడం మాకున్న ఆనవాయితీ అండి. ఈ డిసెంబర్ 1వ తారీఖున ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు మేము బట్టలు, చీరలు పంచిపెట్టడం జరిగిందండి. నేను చేసే సేవ ఏంటంటే, లేనివారు ఎక్కడున్న వారికి సహాయం చేయడం, ఎక్కడ కష్టం వచ్చినా అక్కడ నిజాయితీగా నిలబడి పని చేయడం, పేదలకు సహాయం చేయడమే నా ధ్యేయంగా ముందుకు సాగుతున్నాను. ఖచ్చితంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా నా వంతు సహాయం నేను చేయడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడని తెలియజేసుకుంటూ, ఈ క్రిస్మస్ వాతావరణాన్ని తలుచుకుంటూ, యేసు ప్రభుల వారి జన్మదినాన్ని పురస్కరించుకొని, అంటే క్రిస్మస్ అంటే పంచిపెట్టుట, ఎదుటివారికి ఇచ్చుట అనే నినాదంపై నేను ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. మీ మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. నేను ఈ రోజు ఇంత పెద్ద పొజిషన్కి వెళ్ళడానికి ముఖ్య కారకులు మీ ప్రెస్ వారే. వచ్చి మీరు ఈ కార్యక్రమాన్ని ఇటు రీతిగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను.
Human Rights Protection Council of India రాష్ట్ర వైస్ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఎందుకంటే మా సిస్టర్ గారు ఎప్పటి నుంచో ఒక పేదవారికి, అందరూ అన్యాయం అయిపోతున్న ప్రజలకి ఎవరు ఉండట్లేదు, డబ్బున్నవారే డబ్బున్నవారు చూస్తున్నారు తప్ప లేని వారికి ఎవరు గుర్తించట్లేదని, లేని వారికి పేదల పక్షంగా నేను పనిచేయాలని ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది ఇవి వారసులేని వారు ఏం చేస్తున్నారంటే లేనిపోని పుకార్లు పుట్టించి ఏదో విధంగా కించపరచాలని చూస్తున్నారు. కానీ పేదలకు ఎటువంటి శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా మా కుటుంబ పక్షంగా ఖండవల్లి లక్ష్మి గారు ఎక్కడున్నా సరే మీకు అందుబాటులో ఉండి పనిచేస్తారు. ఇవే కాదు, అనేక మంది పేదవారికి ఆర్థిక సహాయం చేస్తూ, భోజన వసతులు ఏర్పాటు చేస్తూ, ఎవరికే కష్టం వచ్చినా హాస్పిటలే కాదు ఏదైనా సరే మీ ముందుకు వస్తారు. మీరు ఎప్పుడైనా సరే ఆవిడ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఏ కష్టం వచ్చినా దివాన్చెరువు మా గృహానికి మీరు రావచ్చు. ఈ క్రిస్మస్ సందర్భంగా పేదవారికి ఇంకా అనేక మందికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా మా వంతు సహాయం మీకు ఎప్పుడూ చేస్తామని తెలుపుతున్నాం.
ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి మాకు తెలుసు. మేమన్నా, ఈ జీవకారుణ్య సంఘం అన్నా, మా వృద్ధులన్నా, మా రోగులన్నా, మా అనాథ పిల్లలన్నా ఆవిడ చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం డిసెంబర్ 1కి వచ్చి మా వృద్ధులకి, మా రోగులకి వస్త్రదానం చేయడం ఆవిడకి అలవాటు. ఆవిడ గుర్తొచ్చినప్పుడల్లా ఫోన్ చేసి అన్నదానం కూడా బుక్ చేసి బ్యాంక్ మనీ వేసేస్తుంటారు. అన్నదానం కూడా జరిపిస్తుంటాం. మా జీవకారుణ్య సంఘం తరపున, మా చైర్మన్ గారి తరపున, మా ఈవో గారి తరపున, మా సిబ్బంది తరపున, మా రోగుల తరపున ఆవిడ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you madam.
Thank you sir. Thank you sir.